హలో నేను ప్లీజ్ సబ్స్క్రైబ్ జేఎం టీవీ ఎమ్మెల్యే రాచమల్లి ప్రసాద్ రెడ్డి వారికి మా నియోజకవర్గం ప్రస్తుత ఎమ్మెల్యే అందరికీ నమస్కరించి తెలుపుకునే నేను ఇంతకుముందు అంజమన్న ప్రెసిడెంట్గా ఉన్నాను ఈ మధ్య కాలంలోనే రాజీనామా అనిపించిన నా పదవికి నిన్న తెలుగుదేశం పార్టీ నుండి మేము మా ఉండే శ్రీనివాస్ నగర్ ఏరియాకు ప్రచారానికి వచ్చిన్నారు తెలుగుదేశం పెద్దలు వృధా రెడ్డి వారు ముక్తారు వారు వీళ్ళంతా వచ్చిన్నారు వాళ్ళు మా యదృశ్యంగా మన ప్రచారం నిమిత్తం వాళ్ళు వచ్చినారు ఏదో మన మన ఇంటి దగ్గర కూడా వచ్చినారు వాళ్ళతో కలిసిపోవడంలో వాళ్ళు వ్యాధిత్వంగా వాళ్ళల్లో ఉండే ఒకరు నా మీద కండ్వా వేసినారు అది నేను దాన్ని స్వీకరించను కాకపోతే నేను ఎప్పుడూ వైసీపీ అభిమానినే మేము ఎప్పటి నుంచో వైసీపీ అభిమానంతో మేము ఇక్కడ వ్యాపారాలు చేసుకుంటూ జీవిస్తూ ఉన్నాము మేము మొదటి నుంచి వైసీపీ అభిమానులమే మేము ఆ విధంగా నిన్న జరిగిన ప్రచారంలో వేరే రకంగా సంకేతాలు వచ్చినాయి అవి అలాంటిది ఉండదు మేము ఇప్పటికీ వైసీపీ అయినా అభిమానులని ఇకపోతే రాజమండ్రి ప్రసాద్ రెడ్డి అన్న గారు మా ప్రొద్దుటూరు నేను అంజమన్ ప్రెసిడెంట్గా ఉన్న కాలంలో ఆయన మా దర్గాను కొత్తగా నిర్మించుకున్న కొన్నకు మేము పోయి ఆయన అభ్యర్థించి విన్నాం ఈ రకంగా ఈ రకంగా చేయాలనుకున్నాం అంటే నా మా వంతు సహకారం మీకు చేయు చేకూరుస్తాము మీరు ఎంతైతే పెట్టగలుగుతారో మీరు ఏదన్నా ఉంటే మీ తరఫున అంటే ఆ రోజు మా అంజమల్లో ఉండే డబ్బులు మేము ఇంత ఉన్నదిన మా దగ్గర ఈ అవసరం ఉంటుందని చెప్పు అడిగినాం ఆయన సహాయక ఆయన అప్పుడు నా వంతు సహాయము నేను కోటి రూపాయలు ఇస్తాను మీరు కట్టుకోకండి అని చెప్పినారు ఈ ఆ విధంగా కట్టడంలో ఆయన ఇప్పటి వరకు మాకు నలభై ఏడు లక్షలు డబ్బులు కూడా ఇచ్చి ఉన్నారు మేము ఆయన సహకారం మరవలేము దానితో మేము దర్గాను మరియు మా దగ్గర ఉండే డబ్బుతో మేము ఈద్గా దగ్గర రూమ్లు కూడా నిర్మించినాము ఈ రకమైన డెవలప్మెంటు మేము అజమాన్ తరపు నుంచి ఆయన సహకారంతో మా ఈ మా మా దగ్గర ఉన్న డబ్బుతో మేము డెవలప్మెంట్ చేసుకున్నాము ఈ సహాయం మేము మరవలేము ఈ నిన్న జరిగిన ప్రచారంలో నాకు ఈ కండువా అనేది ఒక పెద్ద సోషల్ మీడియాలో అంత ఫోటోలు పెట్టినారు అయినా నేను ఎప్పటికీ నేను కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మనుగడ సాగించేవాడిని నేను ఎప్పుడు అభిమాని నిన్న కాంగ్రెస్ అభిమాని రాజన్ రాజశేఖర్ రెడ్డి ఉన్న కాలంలో నుండి మేము జగన్మోహన్ రెడ్డి వరకు మేము ఆయన అభిమానులమే వాళ్ళకే మేము మా మద్దతు తెలుపుకుంటూ జీవిస్తాం ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి